దసరా చాలా పుణ్యమైన కార్యక్రమం ముందుగా దసరా సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలిపించు అమ్మవారు ఆశించినప్పుడు కూడా మన రాష్ట్రం పైన మన ప్రజల పైన మన అందరి పైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రెండో విషయం ఏంటంటే అమ్మవారి గుడి ఏం ఊర్త కట్టావు తెలియదు కానీ ఆ రోజు నా చేతి మీదకి శ్రమిస్తామని చేశాను అమ్మవారి ఆశీస్సుతో మేము ఎవరూ ఊహించలేదు ఇంత బ్రహ్మాండంగా అమ్మవారు పండగ జరుగుతాయని కంపెనీ వాళ్ళు కూడా చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు రోజు అడుగుతున్నాను ఎలా జరుగుతున్నా అడుగుతున్నాను ఈ దసరా ఉత్సవాలు ఈ పది రోజులు కూడా కాకుండా అన్నదానం కూడా పెట్టారు ఈ పది రోజుల్లో ఇరవై ఐదు వేల మంది ఫోన్ చేస్తారు ఒక్క పది రోజుల్లో రామబారు గురి ప్రసాదం ఇరవై ఐదు వేల మంది ఫోన్ చేస్తారు ప్లంపింగ్ వారికి హోదాకి అలాగే గవర్నమెంట్ పెద్దలు ఆఫీసులు వచ్చారు వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను అలాగే భక్తులు కూడా ఈ సంవత్సరం నేను చూశాను నేను గ్రామాలు తిరుగుతూ ఉంటాను రోజు ఎక్కడ రెండు మూడు గ్రామాలు తిరుగుతూ ఉంటాను ఏ గ్రామం వెళ్ళినా ఆడవారు మగవారు కూడా మాల వేసుకొని ప్రతి గ్రామంలో ఉన్నారు ఈ సంవత్సరం మరీ ఎక్కువ కనబడారు నాకు అంటే రోజు రోజు కూడా అమ్మవారి మీద నమ్మకంతో భక్తితో ప్రజలందరూ కూడా అలాగే నేను విజయవాడలో చూశాను మొన్న విజయవాడలో ఉన్నాను నేను ఆ కార్యక్రమానికి కూడా వెళ్ళాను విజయవాడలో అమ్మవారి కార్యక్రమానికి బ్రహ్మాండంగా జరిగింది ఎప్పుడూ లేదు చిన్నప్పటి నుంచి వస్తున్నాను విజయవాడలో ఈ సంవత్సరం జరిగినట్టు ఇప్పుడు జరగలేదు బ్రహ్మాండంగా చేశారు మైసూర్లో దసరా బ్రహ్మాండంగా చేస్తారు ఇండియా మొత్తం మీద మైసూరు బ్రహ్మాండం జరిగింది ఆ రోజుల్లో ఇవాళ మైసూరుతో సమంగా విజయవాడలో బ్రహ్మాండం చేశారు అంటే రోజు రోజు ప్రజల్లో భక్తిభావం పెరిగి అమ్మవారికి అంకిత భావంతో పనిచేస్తున్న సందర్భాలు మనం వెళ్ళాలని చూస్తున్నాం ఇక నా గురించి చెప్పాలంటే మీకు తెలిసిందే ఇంక చెప్పాల్సిన లేదు అయితే నాకు ఒక నా అదృష్టం ఏంటంటే మరి భగవంతుడు ఏవాళ్ళ ఇదే నర్సీపాట్నంలో ఈ అమ్మవారికి శాపం చేసింది నేనే అదృష్టం నాకే దక్కింది వేరే గొడవలు అయిపోయి ఆ రోజుల్లో ఇక్కడ గుడి కట్టకూడదు అని చెప్పి మంది అడ్డుకున్నారు అడ్డుకుంటే నేను స్వయంగా వచ్చి ఎవడు అడ్డుకున్నా సరే రక్త పాతం జరిగినా గుడి కడతానని చెప్పి ఇక్కడ గుడికి శిక్షణ ఇదే కాదు అదృష్టం ఏంటంటే నాకు భగవంతుడు దేవుల్ మా ఆవిడ పుణ్యమో తెలియదు కానీ నాకు ఇంకో అదృష్టం ఏంటంటే మరిడమ్మ గుడి నర్సీపట్నానికి అమ్మవారు మైడమ్మ గుడి కూడా నేనే శక్తి చేశాను తర్వాత ఇంకా మంచి గుడి ఏంటంటే మన అయ్యప్ప గుడి అయ్యఫ్సాం గుడి కూడా నేనే శక్తి చేశాను స్టార్టింగ్ సరే పక్కనే సాయిబాబా గుడి అది కూడా పెద్ద గొడవలు అయిపోయాయి అడ్డీ సార్ గుడి కట్టకూడదని రాత్రి పన్నెండు గంటలకు వెళ్ళి నేను నుంచొని కడతాను ఓడడుకుంటూ అడుకోండి అని చెప్పి అక్కడ శంకిస్తామని చేసాం గుడి నీకు అక్కడికి తర్వాత ఉద్రవాయిన దగ్గర అన్నవారు గుడి కూడా నేనే శంకితీశాను నేను ముహూర్తం చేసాను తెలియజే ఐదు గుళ్ళు కూడా బ్రహ్మాండీ ప్రజలతో ఆదరణ పొంది ప్రజలందరూ వచ్చి ఆదరిస్తే మన సి సాయిబాబు గుడి కానివ్వండి మైడమ్మ గుడి కానివ్వండి ఏదైనా నేను ఐదు గుళ్ళు శంకిస్తామని చేశాను నా చేతి మీద కూడా బ్రహ్మాండంగా ప్రజల కాదని పొంది ప్రజల భక్తి శాంతితో వచ్చే అవకాశం కలిగింది ఆ అదృష్టం భగవంతుడు నాకు అమ్మవారి దేవుళ్ళు అని చెప్పి నేను భావిస్తూ ఉంటాను ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి కమిటీ వారికి ప్రభుత్వం వారికి అందరికీ కూడా వాళ్ళ పోజార్ని కూడా నేను చూస్తున్నాను ఏ పోజారైనా సరే గుళ్ళో మంచి పోజారని పెట్టే గుడికి ప్రభుత్వం వస్తుంది మా దుర్గమ్మ అదృష్టము మాతో మంచి ఇక్కడ దొరికినాయి భక్తి శ్రద్ధతో చేస్తారు వారికి కూడా మీ అందరితో వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఇలాగే మనం ఉన్నా లేకపోయిన ఎండాల మనం మనం ఉన్న వారికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తితో కోరుకుంటూ చాలా తీసుకున్నానమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ